ॐ नमः शम्भवाय च।
नमः शम्भवाय च।
ॐ नमः शिवाय। ॐ नमः शिवाय। ॐ नमः शिवाय।
అంటూ శ్రీ త్రయంబకేశ్వర స్వామివారి నామస్మరణతో పునీతమవుతున్న పుణ్యక్షేత్రం త్రయంబకేశ్వరం. ద్వాదశ Jyotirlinga క్షేత్రాలలో ఒకటిగా, దేశంలోని అతి పురాతన శివక్షేత్రాలలో ప్రధానమైనదిగా విరాజిల్లుతోన్న ఈ దివ్యక్షేత్రం మహారాష్ట్రలోని Nashik నగరానికి సుమారు నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. శ్రీ త్రయంబకేశ్వర స్వామివారి లీలా విశేషాలతో పునీతమవుతున్న ఈ దివ్యక్షేత్రం పచ్చని ప్రకృతి అందాల నడుమ అలరారుతూ విశేషమైన పౌరాణిక ప్రాశస్త్యాన్ని సంతరించుకుంది. గోదావరి నదీమతల్లి జన్మస్థలంగా చెప్పబడుతోన్న ఈ దివ్యక్షేత్రం బ్రహ్మగిరి పర్వతాన్ని ఆనుకుని శ్రీ త్రయంబకేశ్వర స్వామివారి నామస్మరణతో పునీతమవుతోంది. భక్తులకు ఓ అద్వితీయమైన అనుభూతిని మిగిల్చే ఈ దివ్యక్షేత్రాన్ని చేరుకోవటానికి Nashik వరకు బస్సు లేదా రైలులో ప్రయాణించి అక్కడి నుంచి ఈ దివ్యక్షేత్రాన్ని చేరుకోవచ్చు. ఈ దివ్యక్షేత్రాన్ని చేరుకునే మార్గం భక్తులకు ఓ విచిత్రమైన అనుభూతిని మిగులుస్తుంది. పచ్చని చెట్లు, పచ్చదనంతో అలరారుతోన్న ఎత్తైన కొండలతో పాటు భక్తజన సందోహంతో ఈ క్షేత్ర మార్గం నిత్యము రమణీయంగా అగుపిస్తుంది. ఈ మార్గంలోనే భక్తులకు అంజనా పర్వతం దర్శనమిస్తుంది. ఈ అంజనా పర్వతమే హనుమంతుని జన్మస్థలంగా భక్తులు చెబుతారు.
సుందరమైన ఈ ప్రకృతిలోని రమణీయ దృశ్యాలకు వేదికలా ఉన్న ఈ దివ్యక్షేత్రానికి చేరుకున్న భక్తులు ముందుగా ఇక్కడకు సమీపంలో ఉన్న కుశావర్త్ తీర్థానికి చేరుకుని స్నానాధికాలు చేస్తారు. అత్యంత పవిత్రమైన తీర్థంగా చెప్పబడుతున్న ఈ కుశావర్త్ తీర్థంలో స్నానాధికాలు చేసే భక్తుల పాపాలన్నీ మటుమాయమవుతాయని చెబుతారు. అలాగే గోదావరి నదీమ తల్లి బ్రహ్మగిరి పర్వతం మీద పుట్టి నేరుగా ఈ కుశావర్త్ తీర్థంలోకి వస్తుందని చెబుతారు.
త్రయంబకేశ్వరం దివ్యక్షేత్రాన్ని చేరుకున్న భక్తులు ముందుగా ఇక్కడకు సమీపంలో కుశావర్త తీర్థానికి చేరుకుంటారు. కుశావర్ధ తీర్థ ప్రాంతం భక్తులకు ఓ మనోహరమైన అనుభూతిని మిగులుస్తుంది. అత్యంత పురాతనమైన ఈ తీర్థాన్ని పదహారు వందల తొంభై తొంభై ఒకటి ప్రాంతంలో రావుజీ బాలసాహెబ్ పర్నేకర్ అనే మహనీయుడు నిర్మించినట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. విశాలమైన ప్రాంగణంలో ప్రశాంతతకు వేదికలా ఉన్న ఈ కుశావర్త్ తీర్థం నుంచే బ్రహ్మగిరి పర్వతం నుంచి పుట్టిన గోదావరి నదీమ తల్లి ప్రవహిస్తోందని చెబుతారు. అలాగే ఇక్కడ ఈ తీర్థంలో భక్తి శ్రద్ధలతో స్నానాదికాలు చేసి త్రయంబకేశ్వర స్వామిని సేవిస్తే సమస్త పాపాలు మటుమాయమవుతాయని చెబుతారు. ఆ కారణంగానే ఇక్కడ ఈ తీర్థంలో భక్తులు భక్తి శ్రద్ధలతో స్నానాదికాలు చేసి తరిస్తారు. అలాగే ఈ తీర్థంలో జ్యోతులను వదిలే మహిళలకు పునర్జన్మ ఉండదని చెబుతారు. ఈ కారణంగానే మహిళా భక్తులు ఇక్కడ ఈ తీర్థంలో జ్యోతుల్ని వదలడం ఓ సంప్రదాయంగా వస్తోంది. ఈ తీర్థంలో పితృదేవతలకు పిండ ప్రదానాలు చేస్తే ఆయా పితృదేవతలకు శివకైవల్య ప్రాప్తి లభిస్తోందంటారు.
పదహారు వందల తొంభై తొంభై ఒకటవ సంవత్సరంలో నిర్మితమైన ఈ తీర్థంలోని భక్తులకు కేదారేశ్వర స్వామివారు దర్శనమిస్తారు. ఆ విశేషాలేంటో పరిశీలించండి.
మనోహరమైన ప్రకృతి అందాలకు వేదికలా ఉన్న ఈ కుశావర్త తీర్థంలో భక్తులు స్నానాదికాలు ముగించుకుని ఇక్కడే ఉన్న కేదారేశ్వర స్వామివారి ఆలయానికి చేరుకుంటారు.
భవానీం మణికర్ణికా
అతి పురాతనమైన ఈ ఆలయం ప్రాచీన శిల్పకళా సంస్కృతులకు అద్దం పట్టేలా దర్శనమిస్తుంది.
శృంగోర్మిసంగతిశుభైః పరిభూషితోభ్యైః
కేదారేశ్వర స్వామివారి ఆలయంలోకి చేరుకున్న భక్తులకు స్వామి చెంత తానెప్పుడూ ఉంటానన్నట్లుగా నందీశ్వరుడు దర్శనమిస్తాడు.
ముదా తవ సుప్రభాతం.
భక్తులు ముందు నందీశ్వరుణ్ణి భక్తితో దర్శించుకుని అనంతరం గర్భాలయంలో కొలువైన కేదారేశ్వర స్వామివారి దివ్యమంగళ లింగరూపాన్ని దర్శించుకుని అలౌకికమైన ఆనందాన్ని పొందుతారు.
కేతవః కుర్వంతు సర్వే.
హరహర మహాదేవ శంభో శంకర అంటూ భక్తి శ్రద్ధలతో ప్రణమిల్లి పూజాదికాలు నిర్వహిస్తారు.
మహాద్రిపార్శ్వే చ తటే రమంతం సంపూజ్యమానం సతతం మునీంద్రైః సురాసురైర్యక్ష మహోరగాద్యైః కేదారమీశం శివమేకమీడే, కేదారమీశం శివమేకమీడే. సహ్యాద్రిశీర్షే విమలే వసంతం గోదావరీ తీర పవిత్రదేశే యద్దర్శనాత్ పాతకం ఆశునాశం ప్రయాతి తం త్ర్యంబకం ఈశమీడే, ప్రయాతి తం త్ర్యంబకం ఈశమీడే.